శిలువ మీద 6 గంటలే వ్రేలాడాడు. ఎందుకంటే ఆ 6 గంటలు మనల్ని విమోచించడానికి, మన పాపాలను పరిహరించడానికి, దేవుని కోపాన్ని చల్లార్చడానికి, దేవుని ఉగ్రతను మన మీద నుండి తీసివేయడానికి జస్ట్ 6 అవర్స్ అక్కడ ఆయన సఫర్ అయ్యాడు. కానీ ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే దేవుని మహాసింహాసనం మీద ఆయన కుడిపార్శాన ఆయన కూర్చున్నాడు. ఆయన సింహాసనం మీద ఎలా కూర్చున్నాడంటే మహిమ కిరీటధారిగా కూర్చున్నాడు. ఎలా కూర్చున్నాడు? హెబ్రీ పత్రికలోనికి రండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. దేవుని కృప వలన, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణాన్ని అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడిగా చేయబడిన యేసు, యేసు మరణము పొందినందున.